SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రతి పాఠశాలలో స్కౌట్ యూనిట్ తప్పనిసరి, జిల్లా విద్యాశాఖాధికారి సుబ్రమణ్యం వెల్లడి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం గాలివీడు రోడ్లోని అర్చనా కళాశాలలో సోమవారం నుండి స్కౌట్ మాస్టర్లకు, గైడ్ కెప్టెన్లకు బేసిక్ తో పాటు అడ్వాన్స్ నందు 7 రోజుల శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ శిక్షణ కార్యక్రమం ప్రారంభం సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన డీఈఓ మాట్లాడుతూ స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ మాస్టర్లు, కెప్టెన్లు అందరూ సేవాభావం కలిగి క్రమశిక్షణతో పనిచేయాలన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్, అన్ఎయిడెడ్ పాఠశాలల్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ను తప్పనిసరిగా ఏర్పాటు చేసేందుకు సంబంధిత ప్రధానోపాధ్యాయులు చర్యలు తీసుకోవాలన్నారు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం వారంలో ఒకరోజు స్కౌట్స్ అండ్ గైడ్స్ కు ఒక పీరియడ్ కేటాయించడం జరిగిందన్నారు. స్కౌటిజంతో చిన్ననాటి నుండే విద్యార్థుల్లో సేవాభావం అలవడుతుంది అన్నారు. అనంతరం అర్చనా విద్యా సంస్థల కరెస్పాండెంట్ మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులతో నైతిక విలువలు, మానవతా విలువలు పెంపొందించడానికి స్కౌట్ శిక్షణ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. తల్లిదండ్రులు, గురువులతో మర్యాదపూర్వకంగా వ్యవహరిస్తూ సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరించడానికి స్కౌట్స్ శిక్షణ తోడ్పడుతుందన్నారు. అన్నమయ్య జిల్లాలో స్కౌట్స్ అండ్ గైడ్స్ బలోపేతం కావడానికి తన వంతు సహాయ సహకారాలను అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా కార్యదర్శి Maditati Narasimha Reddy, treasurer Marla Obul Reddy, assistant state organising commissioner Lakshmikara, జిల్లాలోని స్కౌట్ మాస్టర్లు, గైడ్ కెప్టెన్లు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
టీచరు ఆఫ్టర్ టీచరు లెక్కేసుకుంటే మన జీవితం మారిపోయి ఉంటుంది. ఏమి ఈ తరం ఇట్లయిపోయింది, ఇప్పుడున్న పిల్లలను చూస్తే అని ఒక్కొక్కసారి మా కాలంలో అని చెప్పుకుంటామే మనం, అట్లా అనాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అలాంటి పిల్లలు బడికి రాకుండా ఏ ఒక్కరు కూడా సమాజంలోకి వెళ్ళడానికి లేదు. ఈ రోజుల్లో 100% ఎన్రోల్మెంట్ ఉంది. బడికి వచ్చిన ప్రతి పిల్లవాడు బయటికి విలువలతో వెళ్తే ఆటోమేటిక్గా సమాజంలో ఉన్నటువంటి దాదాపు 90% ఏవైతే ఇప్పుడు అన్న చెప్పారు, బయట జరిగేటువంటి కొన్ని ఇష్యూస్ అయితేనేమి, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోవడం అయితేనేమి, పిల్లలు 99 మందిని మనం బాగుపరిస్తే కుదరదు. ఆ ఒక్కరిని కూడా కంపల్సరీ మనలో చేర్చుకోవాలంటే అలాంటి వాడిని ఎప్పటికప్పుడు మనం చెప్పంగా చెప్పంగా వాడు కూడా వస్తాడు దానికి. అయితే తప్పనిసరిగా మన కృషి మనం చేయాల్సిందే. ఈ చిన్న చిన్న పొరపాటు మనం చేయకపోయినా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మన లైన్లోకి వస్తే అనేది మనకే కాదు, మన భావితరాలకు కూడా ఉపయోగపడుతుంది. మా చిన్నప్పుడైతే ఉండేది స్కౌట్ మాస్టర్ ట్రైనింగ్ మనం ఇచ్చిన దానికి 35 రూపాయలు అంత ఇచ్చేవాళ్ళు అప్పుడు. కానీ నేను అప్లై చేయలేదులే, దానికి డబ్బులు అయితే తీసుకోలేదు. నేను ట్రైనింగ్ తీస్తూ వచ్చాను, కానీ దానికి అప్లికేషన్ పెట్టింది లేదు, వచ్చింది లేదు.
మనం అడిగిన వెంటనే తన అంగీకారం తెలిపడానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ఏఎస్ఓసి
గారికి, మన జిల్లా సెక్రటరీ నరసింహారెడ్డి గారికి, అర్చన విద్యా సంస్థ డైరెక్టర్ మదన్మోహన్ రెడ్డి సార్ గారికి, ట్రెజరర్ మోహన్ రెడ్డి సార్ గారికి అందరికీ నమస్తే సార్. మీ అందరికీ మన పారస్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తరఫున.
మనమేదో అనుకొని ఇక్కడికి వస్తే దానికి ఏం చెప్తున్నా అంటే మనం అవకాశం ఆయనకి ఇచ్చినట్టు చెప్తున్నాడు. నిజంగానే అది గొప్ప, నాకు అవకాశం ఇచ్చారు మీరని చెప్పి. Thank you, thank you Madana. మా అందరి తరఫున నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి మన వల్ల అతని సహాయ సహాయ సహకారాలు అంటే ఎవరైతే మన విద్యార్థులు ఉంటారో, ఎవరైతే ఈ కోర్సులు చేయాలనుకుంటారో వాళ్ళకు ఒక గైడెన్స్ మనం ఇస్తే అదే మనం అతనికి సాయం చేసినట్టు ఉంటుంది. మరి ఫీజుల పరంగా కానీ ఇంకో పరంగా కానీ మనకు అన్ని కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇంతకుముందు చెప్పాను, కరోనా కాలంలో ప్రతిరోజు ఈయన సర్వీసెస్ ఏదో ఒక చోట ఎవరికో ఒకరికి మొత్తం దాన ధర్మాలే చేస్తూ గడిపాడు. మరి అటువంటి వ్యక్తి ఇతను.
సెల్లు తీసుకో, సెల్లు తీసుకో. సీను.